Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఒక విషయం ఏమిటంటే, ప్రస్తుతం రోజుల్లో మనం అందరము ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంకాలం నిద్రపోయేంత వరకు మన ఆలోచనలు, మన యొక్క తలంపులు వేడి చుట్టూ తిరుగుతూ ఉంటాయంటే అది మీ ఆలోచనలనే కాదు, కేవలం నా ఆలోచనలు కూడా. మనుషులుగా మనం ఈ భూమి మీద మనల్ని దేవుడు ఒక మట్టి మనిషిగా చేసి మన నాసికారంధ్రంలోని జీవాయువు ఊదినప్పటి నుంచి మనల్ని మంచిగా ఉంచుదామని దేవుడు ఎంత ప్రయత్నం చేసినా మనం మాత్రము మన సొంత ఆలోచనలు, మన సొంత తలంపులతో మనము ఎల్లప్పుడూ ఆలోచిస్తున్నప్పుడు ఆ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, ఉదయం లేస్తాము, లేచిన దగ్గర నుంచి ఇదిగో ఈరోజు ఏ విధంగా గడపాలి, ఏమేమి వండుకోవాలి, ఏమేమి తినాలి, ఈరోజు దేవుడు మన జీవితాన్ని ఏ విధంగా ఉంచబోతున్నాడు, ఎలా ఉంటాము అనే ఆలోచనలు ప్రతి ఒక్కరి హృదయంలో మెదులుతూనే ఉంటాయి. ఏంటంటే ఉదయం కళ్ళు తెరిచే సమయానికి దేవుడితో ప్రార్థన కాకుండా ఈ ఆలోచనలతో మనము రేయిని మొదలు పెడుతూ ఉన్నాము. ఒక విషయము అందరికీ ఏంటంటే, మనము ఈ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే మన జీవితంలో తాగుతాము, తింటాము, పడుకుంటాము, వాక్యం చదువుకుంటాము. కానీ ఎవరైనా ఏదైనా మనల్ని ఒక మాట అన్నప్పుడు వాక్యం చదవడం మానేస్తాము, ప్రార్థన చదవడం మానేస్తాము. మానేయాలని ఏం మానేయము, కానీ ఆ గుర్తు లేకుండా సాతాను చేస్తూ ఉంటాడు. దాని గురించి ఆలోచిస్తూ ఎందుకు మనల్ని ఇలా అన్నారు, ఎందుకు ఇలాగా మనల్ని సిగ్గుపడిపించారు, ఎందుకు మనల్ని ఇలా చిన్న చూపు చూస్తున్నారు, ఎందుకు మనల్ని ఇలా మాట్లాడుతున్నారు అనే ఒక ఆలోచన దేవుడికి మనల్ని దూరంగా చేస్తుంది. ఎన్ని ఆలోచనలు వచ్చినా మనం మోకాళ్ళేసి ప్రార్థన చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాము. మనల్ని ఏమన్నా అన్నప్పుడు ఎవరన్నా మనం తిరిగి వారిని మాట అప్పగించేంత వరకు, వారికి సమాధానం చెప్పేంత వరకు మన హృదయము పరిపరి విధాలు ఆలోచిస్తూనే ఉంటుంది. ఎందుకు అన్నారు, ఎందుకు అన్నారని. ఒక మనిషిగా అది నాకై ఉండొచ్చు, మీకు కూడా. ఒక్కసారి మీ జీవితాన్ని ఆలోచించుకోండి, మీకు అలా ఉందో లేదో. అదే విషయం గురించి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఏంటంటే, ఉదయం లేచినప్పుడు అనేక తలంపులు వచ్చినప్పుడు మనం మోకాళ్ళు వేసి టైం లేనప్పుడు ఒక 10 నిమిషాలే, టైం లేనప్పుడు ఒక 10 నిమిషాలే బైబిల్ చదువుకుని మనం లేచినప్పుడు ఎటువంటి ఆలోచన లేకుండా, ఇలాంటి ఆలోచనలు తలంపులు మన హృదయాన్ని కొరికివేయకుండా మన యొక్క హృదయము, తలంపులు, మన ఆలోచనలు అన్నీ దేవుని మీదే పెట్టుకుంటూ దేవుని మీద విశ్వాసం పెంచుకుంటూ ఉంటాం. కానీ మన బిజీ లైఫ్లో మన యొక్క పనులు ఒత్తిడి మీద ఉదయం లేచినప్పుడు రాత్రికాల సమయంలోనూ నిన్న మొన్న ఎవరైతే ఏదైనా అన్నారో ఆ ఆలోచనలే మనకు వస్తూ ఉంటాయి. ప్రార్థన కూడా చేసుకోలేని స్థితిలో ఉంటాం మనం. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ మాటల ద్వారా నేను ఒక అంశాన్ని మీకు చెప్దామని అనుకుంటున్నాను. ఏంటంటే మనకు బైబిల్లో న్యాయాధిపతులు 11వ అధ్యాయంలో మనకి గిలాదు వాడైన యెఫ్తా అనే పరాక్రమము గల బలాఢ్యుడు అనే వ్యక్తి న్యాయాధిపతిగా మనకి ఉంటాడు. అతను గిలాదు వాడైన యెఫ్తా. అతను వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్యస్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదండి. ఏంటండి ఈ స్టోరీలోను ఏదైనా సరే మనం బైబిల్గా చదువుకుని వెళ్తే మనకు అర్థం కాదండి. మనము ఏదైనా ఒక వ్యక్తి గురించి నేర్చుకోవాల్సినప్పుడు ఆ వ్యక్తి గురించి పూర్తిగా ఎన్ని అధ్యాయాలు అయితే ఉన్నాయో ఆ అధ్యాయాలన్నీ చదివినప్పుడే దేవుడు అతని జీవితంలో చేసిన ఆశ్చర్యకార్యములు, అతని జీవితం వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుడు చేసిన సూచక్రియల గురించి మనం తెలుసుకునే వారిగా ఉంటాము. ఈ యెఫ్తా అండి గిలాదుకి సెకండ్ వైఫ్, అంటే అన్య స్త్రీకి పుట్టినవాడు. ఆ ముందు స్త్రీకి, ముందు భార్యకు పుట్టిన బిడ్డలందరూ, పిల్లలందరూ ఏమంటున్నారండి యెఫ్తాని, మా తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదనేది. ఈ మాటలకండి ఎంతగానో యెఫ్తా బాధపడి తన సహోదరుల యొద్ద నుంచి పారిపోయి టోబు దేశంలో నివసించేవాడంటండి. ఎందుకంటే తను తండ్రిని విడిచి, తల్లిని విడిచి, తన సహోదరులందరినీ విడిచి టోబు దేశంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ ప్రార్థన చేస్తున్నాడండి. ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు? నా తండ్రి ఇంటి నుంచి నేను పారిపోయి వచ్చాను, నా సహోదరుల నుంచి తోసివేయబడ్డాను, నా సహోదరులు అందరూ నా తండ్రి ఇంట స్వాస్థ్యం లేదు నీకు అని వెళ్ళిపోమన్నప్పుడు, ఇప్పుడు అలా వెళ్ళిపోమన్నప్పుడు మన చిన్న చిన్న మాటలంటేనే మన హృదయం కలిసివేసి వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతున్నాం. కానీ ఇటువంటి పరిస్థితులు మనం కనుక ఉంటే ఎంత బాధపడేవారమో. ఒక మనము ఒక సన్నివేశంగా మనమైతే ఏం చేసేవారమో ఒకసారి ఆలోచించుకుంటే ఆ యెఫ్తా అంటే వెళ్ళి పరాక్రమశాలి అయిన సైన్యములకు అధిపతి యెహోవాకు మొరపెట్టాడంటండి. ఏమని? నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నన్ను ఎవరైతే తోసివేశారో వారి మధ్య నన్ను నిలవబెట్టు, నా సరిహద్దులు విశాలపరచు, అనేక విధములుగా దేవునికి మొరపెట్టాడంటండి. మొరపెట్టినప్పుడు ఇశ్రాయేలు స్తుతులపై ఆసీనుడైన మన సైన్యములకు అధిపతి యెహోవా వెనుకుండినట్లు చెవులు మందమయ్యాయా అండి? మందం కాదు కదా. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు నిద్రపోడు కదా. అతను ఎవరు ప్రార్థించినా వింటూనే ఉంటాడు. ఆ ప్రార్థన అంతా విని యెఫ్తా చేసిన ప్రార్థన విన్నప్పుడు అప్పుడు ఏమైందంటే వాళ్ళ అన్నగారులు ఏం చేశారంటండి, ఈ అమ్మోనీయులు ఇశ్రాయేల్ మీదకి అమ్మోనీయులు యుద్ధానికి వచ్చారంటండి. అమ్మోనీయులు యుద్ధానికి వచ్చినప్పుడు ఏమైందనుకుంటున్నారు? వీళ్ళు యుద్ధం చేయలేకపోతున్నారు. అప్పుడు యెఫ్తాని పిలిపించారండి. ఏమని? యెఫ్తా దగ్గరికి పెద్దలు పంపించాడంటండి. ఏమని పంపించాడు? కొంతకాలమైన తరువాత 11వ అధ్యాయము 4వ వచనం, కొంతకాలమైన తరువాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యెఫ్తాని రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధం చేయుదమని యెఫ్తాతో చెప్పిరి. ఏంటంటే వాళ్ళు అమ్మోనీయులతో యుద్ధం చేయలేకపోతున్నారంటే వాళ్ళ శక్తి సరిపోవట్లేదు. అప్పుడు ఏంటంటే అందుకు యెఫ్తా దగ్గరకు వచ్చి నువ్వు మాకు అధిపతివై ఉండి మా పక్షంగా యుద్ధం చేయని అడిగారంటండి. అడిగినప్పుడు అందుకు యెఫ్తా ఏమంటున్నారండి? అందుకు యెఫ్తా 7వ అధ్యాయము 7వ వచనం, అందుకు యెఫ్తా, మీరు నా యందు పగపట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తోలివేసితిరే. ఏమడుగుతున్నాడండి? నన్ను అప్పుడు నాకు మన తండ్రి ఇంట్లో స్వాస్థ్యం లేదని తోలివేశారే. ఇప్పుడు మీకు కలిగిన శ్రమల్లో మీరు నా యొద్దకు రానేలా? నా యొద్దకు ఎందుకు వచ్చారు? నన్ను ఒకసారి విడిచిపెట్టేశారు కదా, నన్ను తోలివేశారు కదా, నన్ను ఉండనివ్వలేదు కదా, అక్కడ మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చారు? వాళ్ళు వచ్చారండి, వాళ్ళు ఏమి రాలేదు, దేవుడు వచ్చేలా చేశాడు. నా దగ్గరికి రానేలా అని గిలాదు పెద్దలతో చెప్పానంట. గిలాదు పెద్దలతో అన్నాడంటండి. అలా అన్నప్పుడు అంటండి, అప్పుడు వాళ్ళందరూ పెద్దలందరూ అంటున్నారంటండి, 9వ వచనంలో అంటున్నారు, అందుకు యెఫ్తా, అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకొని పోయిన మీదట యెహోవా వారి నా చేతికి అప్పగించిన యెడల నేనే మీకు ప్రధానిగా ఉందునని అని గిలాదు పెద్దలను అడగగా, గిలాదు పెద్దలు నిశ్చయముగా మేము నీ మాట చొప్పున చేయుదుమనిరి. ఏంటంటే యెఫ్తాకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడండి. అవకాశం ఇచ్చినప్పుడు కాళ్ళు చేతులు ముడుచుకుని ఒక గదిలో పడుకోలేదండి. ఏం చేశాడు? అవకాశాన్ని యూటిలైజ్ చేసుకున్నాడు, అవకాశాన్ని యూజ్ చేసుకున్నాడు. ఏం చేశాడంటే అప్పుడు పెద్దలు వచ్చి మీరు నాకు అధిపతిగా ఉండి మీరు ఆ యుద్ధం చేశారనుకోండి, యుద్ధం చేశారనుకో యెఫ్తా గారు, మీరు ఆ ప్రజల మీద అంతగా ఒక అధికారిగా ఉండి ఒక న్యాయాధిపతిగా ఉందురు అని చెప్పినప్పుడు అండి, సరే ఓకే అన్నారండి. ఏంటండి ఇది మామూలుగా తోసివేయబడిన వారి కోసం మళ్ళీ వచ్చి వాళ్ళు అధిపతిగా అధిపతిగా ఉందు కానీ అని అనడం ఒక మాట అండి. అది దేవుడు చేసిన పని, దేవుడు చేసిన కార్యము. ఇదేండి ఇలాంటి విషయాలు మనం అనేకమైన విషయాలు గుర్తుపెట్టుకుని ఇదే న్యాయాధిపతులు 11వ అధ్యాయంలో యెఫ్తా గురించి రాసిన మాటలే హెబ్రీ పత్రికలో కూడా 11వ అధ్యాయంలో కూడా విశ్వాస వీరుల జాబితాలో పేరు లిఖించబడిందండి. గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు, ఇంకా చాలా మంది దావీదు గారు, ఇవన్నీ వీళ్ళందరి గురించి విశ్వాస వీరుల జాబితాలో యెఫ్తా పేరు కూడా రాయబడిందండి. ఏంటి, నేను వేశ్యకుమారిని, నా తల్లిదండ్రులు గృహం నుంచి నా సహోదరులు పోగొట్టేశారు, వెళ్ళగొట్టేశారని బాధపడుతూ ఉన్నాడండి. దేవుడికి ప్రార్థన చేశాడు. ఆ విధంగానే ఈ చిన్ని యొక్క యెఫ్తా అనే చేయాలండి. మనకు అనేక మంది మన మీదకి మాటలన్నీ రాళ్ళు విసురుతూ ఉంటారు, చూపులన్నీ రాళ్ళు విసురుతూ ఉంటారు, చిన్న చూపు అనే రాళ్ళు విసురుతూ ఉంటారు. ఈ రాళ్ళన్నీ మనము పోగు చేసుకొని ఒక చోట పెట్టుకుని ఈ రాళ్ళన్నింటిని తిరిగి వాళ్ళ మీద వేయకూడదండి. యెఫ్తా ఒక 10 మందిని తీసుకెళ్ళి గొడవ తీసుకెళ్ళాడు అనుకోండి, మీకు నాకు సంబంధం లేని వేశ్యకుమారుడు అంటే వాళ్ళు ఏమి చేయలేరు. అవును, నీకు వేశ్యకుమారుడు, నీతో వాళ్ళకి సాంగత్యం పొత్తు ఏంటని పంపించేద్దరు. ఇప్పుడు అలా కాకుండా ఈ యెఫ్తా ఏ విధంగా అయితే ప్రార్థించాడో ఆ విధంగా మన మీదకి వచ్చిన ప్రతి ఒక్క మాటలని రాళ్ళనంటిని పోగు చేసి మనము ఒక బలిపీఠముగా కట్టి ఆ బలిపీఠం మీద విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి అన్నాడు కదండి. ఆ విరిగి నలిగిన మనసుతో బలిపీఠము మీద మన మనసును పెట్టి అతనికి ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన చేసి ఆ బలిపీఠాన్ని దీని మీదకి దేవా తండ్రి నువ్వు దిగిరా అని అడిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఎందుకైతే ఆ మనసు విరిగిందో, ఎందుకైతే ఆ మనసు నలిగిందో, ఆ నలిగిన మనసును అలక్ష్యం చేసే దేవుడైతే కాదండి. ఇప్పుడు ఆ మనసును లక్ష్యం చేసి లక్ష్యపరిచి యెఫ్తాని ఏ విధంగా మళ్ళీ న్యాయాధిపతిగా మార్చాడండి, తోలివేసిన చోటే మరలా ఏ విధంగా నిలబెట్టాడు, పడగొట్టిన చోట మళ్ళీ ఎలా నిలబెట్టాడో ఆ విధంగానే అండి మనల్ని కూడా మన దేవుడైన యెహోవా నిలబెట్టే దేవుడు. దేవుడు ఎప్పుడు మారలేదండి, మనమే మారిపోయాము. దేవుడు ఎప్పుడు మారని మరిచిపోని దేవుడు అండి మన దేవుడు. అందుకోసము ఈ విధంగా ఏంటంటే అనేకమైన స్టోరీలు మనం చూడొచ్చు. యోసేపు గురించి అనే స్టోరీ చూడొచ్చు, దానియేలు గురించి స్టోరీ చూడొచ్చు, అబ్రహాం గురించి, విశ్వాస వీరుల గురించి అనేకమైన మనం స్టోరీలు చూడొచ్చు. ఈ విధంగా ఆ మాటలనే రాళ్ళని ఏ విధంగా బలిపీఠంగా కట్టి నిలబడ్డారో ఈ రోజుల్లో కూడా మనం తిరిగి వేసేసినప్పుడు మనకు మనమే న్యాయం తీర్చేసుకుంటున్నాం కదండి. ఆ న్యాయాన్ని దేవుడికి అప్పచెప్పి అన్నవారిని కూడా అనకుండా మనం నిలబడినప్పుడు ఎప్పుడో ఎన్నో కొన్ని సంవత్సరాల క్రితం కాదండి, క్షణాల్లో క్షణాల్లో, రోజుల్లో, సంవత్సరాల్లో మనం వాటి యొక్క మేలులు, వాటి యొక్క పరిణామాలు మనం చూసేవారిగా ఉంటాం. ఇలాంటివి ఎన్నో నా జీవితంలో నేను చూశానండి. మీరు కూడా ఎవరైనా మన అన్నప్పుడు మీరు ఒక నిరుత్సాహపడకుండా వాటన్నింటినీ మీరు చేర్చుకోండి. మన దగ్గర ఒక మాటనే రాయి వచ్చింది, ఆ రాయితో మనం బలిపీఠం కట్టలేం కదండి. అనేకమైన రాళ్ళు మనం పోగేసుకోవాలండి. ప్రతి అన్న ప్రతి మాట మనం అప్పగించేస్తే మన దగ్గర రాళ్ళు ఉండవు, మనకు వాళ్ళు ఇచ్చేస్తే. అన్న ప్రతి ఒక్క మాట మనం చేర్చుకుని మన యొద్ద పెట్టుకుని బలిపీఠం కట్టుకుని దేవుడికి ప్రార్థించినప్పుడు వాళ్ళకంటే ఎత్తైన స్థానంలో ఉంచి, ఇప్పుడు యెఫ్తా గారు ఏ విధంగా ప్రార్థన చేశారండి? నా సరిహద్దులు విశాలపరచు, నన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచు, నన్ను తోసివేయబడిన వారి చోటే నన్ను నిలవబెట్టని ప్రార్థన చేసినప్పుడు మరి అతను అధికారిగాను న్యాయాధిపతిగాను నిలబెట్టాడు కదండి. ఆ విధంగానే ఇదేమి కల్పితమైన స్టోరీలు కాదు కదా, కల్పించినవి అయితే కాదు, నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ విధంగా మనము కూడా మన బిడ్డల విషయంలోనైనా, మన భర్త విషయంలోనైనా, మన కుటుంబ విషయంలోనైనా, ఏ విషయంలోనైనా సరే మనల్ని చేసిన దేవుడు ఎప్పుడు మనల్ని చులకనగా చూసే దేవుడు కాదండి. మనల్ని చేసిన వాడు మన కనుపాపలాంటి కనుపాపలు వేరే ఒకరికి లేవు, మన యొక్క చేతి ముద్రలు లాంటి ముద్రలు వేరే వాళ్ళకి లేవు, మన జీన్స్ లాంటి మనలో ఉన్న జీన్స్ వేరే వాళ్ళకి లేదు, మనలో ఉన్న జెనెటిక్స్ వేరే వాళ్ళకి లేదు. ఎవరి వాళ్ళకే, ఎవరి వాళ్ళకే ఏ విధంగా దేవుడు ప్రత్యేకించబడ్డాడు. మనలో ఉన్న కంఠస్వరం వేరే వాళ్ళకి లేదు, మనలాంటి రూపం వేరే వారికి లేదు. ఆ విధంగా మనలో కూడా ఒక మలిచిన మనిషిని ఏ విధంగా ఉంచాడో దాన్ని వెతికి తవ్వి తీసే విధంగా, మనలో సొలొమోనుకి ఇచ్చే జ్ఞానము మనకి ఇచ్చే విధంగా మనం ప్రార్థించినప్పుడు దేవుని తప్పనిసరిగా కార్యములు చేసే దేవుడై ఉన్నాడు. ఈ ఈ ఈ యొక్క చిన్ని మాటలు, చిన్న స్టోరీ ద్వారా మీ హృదయాల్లో ఒక మలిచిన బలిపీఠంగా చేసి దేవుణ్ణి ఎప్పుడైతే ఆహ్వానిస్తారో ఆ ఆహ్వానాన్ని దేవుడు మన్నించి తప్పనిసరిగా మన పట్ల కార్యం చేసే దేవుడిగా ఉన్నాడని ఈ చిన్ని వాక్యము మీ హృదయంలో భద్రపరుచుకోవాల్సిందిగా అడుగుచు ఏసునామమున అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.